నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురుగారు, ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్ అయిపోతుంది. ప్రతి ఒక్కరి బండ్లకి 41 అనే నంబర్ బాగా అబ్జర్వ్ చేస్తున్నాను నేను.
ఎస్, నేను చెప్పింది
అసలు అది numerology ప్రకారం పెడుతున్నారా లేదా ఇంకెవరైనా పండితులు చెప్పింది పెడుతున్నారా?
లేదు, numerology.
ఏంటి అసలు 41 వెనకాల ఉన్న రహస్యం ఏంటి, మాకు తెలియజేయండి, మా ప్రేక్షకుల కోసం కూడా తెలియజేయండి.
<laughs> సూపర్. ఎస్, ఇప్పుడు ప్రతిదానికి కనెక్టివిటీ ఏంటంటే జన్మకుండలి రిపోర్ట్. సో దీంట్లో మీకు లక్కీ నెంబర్ వస్తుంది, నెంబర్ 1. సో వెహికల్ నెంబర్ అనగానే చాలామంది ఏం చేస్తారంటే మనకు ఎప్పటి నుంచో ఉన్న ఆచారం అనొచ్చు, లేదంటే అలవాటు అనొచ్చు, ఏదో అట్లా నడిచిపోతుంది అనొచ్చు. ఏదైనప్పటికీ లాస్ట్లో ఏం చేస్తారంటే మనోళ్ళు ఆఖరిలో ఉన్న 4 నెంబర్ టోటల్ చేస్తే 9 వస్తే చాలు, that's it, ఇక మాకు వెహికల్ నెంబర్ ఫుల్ఫిల్ అయిపోయినట్టే అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఈ నెంబర్ల కోసం ఆన్లైన్లో విపరీతమైన పోటీ ఉంటుంది, విపరీతమైన కాంపిటీషన్ ఉంటుంది, డబ్బులు లక్షలు లక్షలు పెట్టి నెంబర్లు కొనుక్కుంటూ ఉంటారు. సో numerology ఏం చెప్తుందంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏదైతే మీకు లక్కీ నెంబర్ వచ్చిందో మీ వెహికల్ నెంబర్ కూడా మీ లక్కీ నెంబర్ ప్రకారం ఉండాలి అంటుంది.
ఉండాలి.
ఎస్, దానికి కూడా ప్రామాణికం ఏంది, మళ్ళీ లాస్ట్లో ఉన్న 4 నెంబర్లు టోటల్ చేస్తే వచ్చే నెంబర్ కాదు.
కాదు.
ఖచ్చితంగా మీకు దాని మీద ఆ ఏదైతే నెంబర్ ప్లేట్ ఉంటుందో దాని మీద ఏబి లేదా ఏపీ, హెచ్పి ఏదో స్టేట్ రీకోడింగ్ వస్తుంది. మనకైతే టిఎస్ ఏపీ మన పక్క స్టేట్.
అవును అవును.
సో ఈ రెండు కలిపి ఉన్నప్పుడు వాటికి కూడా నెంబర్లు ఉంటాయి. ఏకి నెంబర్ ఉంటుంది, పీకి నెంబర్ ఉంటుంది, రైట్. తర్వాత డిస్ట్రిక్ట్ కోడ్ వస్తుంది, మా స్టేట్ కోడ్ వస్తుంది, ఏదో ఒకటి 04 05 40 అని వస్తుంది. దాని తర్వాత మళ్ళీ మనకి సిరీస్ని డీకోడ్ చేసి రెండు ఇంగ్లీష్ అక్షరాలు వస్తాయి మళ్ళీ, అవి వాటికి కూడా నెంబర్లు ఉంటాయి. ఇప్పుడు నేమ్ ప్లేట్ మీద అన్నీ ఉన్నప్పుడు వాటన్నిటిని డీకోడ్ చేయాలి కదా.
అవునవును అవునవును.
సో వాటన్నిటిని డీకోడ్ చేసి ఆ తర్వాత ఉన్న 4 నెంబర్లు కూడా డీకోడ్ చేసి వాటన్నిటిని టోటల్ చేసి సింగిల్ డిజిట్ కింద కన్వర్ట్ చేస్తే వచ్చేదే మీ లక్కీ నెంబర్ అని అంటుంది.
ఆహా, అంటే ఆ డీకోడ్ మీరు చేస్తారా గురువుగారు?
అదే వెహికల్ నెంబర్. మనం చాలా ఇప్పుడు దాదాపు ఇప్పుడు కూడా వైజాగ్ 2 3 నేమ్స్ మాకు పెండింగ్ ఉన్నాయి. అంటే లిస్ట్ రావాలి అక్కడ మనకి, అప్పుడప్పుడు జనరేట్ అవుతుంది, ఎవ్రీడే లిస్ట్ జనరేట్ అవుతుంది. ఆర్టీఏలో జనరేట్ అయిన లిస్ట్లో మన లక్కీ నెంబర్ పట్టుకోవాలి మనం, అవి వెంటనే రిజర్వేషన్ అయిపోతా ఉంటాయి.
మళ్ళీ 41 నంబర్ వెనుక ఉన్న ప్రత్యేకత ఏంటి గురువుగారు?
ఎస్, 41 దీనికి మేము ఆల్టర్నేట్గా సూచించే ఒక సదుపాయం అనమాట. ఎలా అంటే మీరు ఆల్రెడీ వెహికల్ కొనేసుకున్నారు, దానికి వేరే డిఫరెంట్ నెంబర్ ఉంది, మీకు కొత్త వెహికల్ మళ్ళీ దాన్ని ఇమ్మీడియట్గా నెగిటివ్ నెంబర్ అనుకోవచ్చు, నెగిటివ్ నెంబరే ఉంటుంది దాదాపు.
ఉంది. అంటే నెగిటివ్ నెంబర్స్ అనుకోవచ్చా?
సో నెగిటివ్ ఉన్నప్పుడు ఏం చేయాలి, భయం అవుతుంది మనకి కామన్గా. ఇప్పుడు మనం ఈ వీడియో చూస్తారు మనోళ్ళు, టోటల్ వేసుకుంటారు. టోటల్ వేసుకోండి, ఏకి నెంబర్ ఎంత, పీకి నెంబర్ ఎంత, తర్వాత మధ్యలో సిరీస్ వచ్చే 2 ఇంగ్లీష్ అక్షరాలకి వాటి నెంబర్ ఎంత, లాస్ట్లో 4, ఇవన్నీ టోటల్ చేస్తే ఎంత వచ్చింది, కర్మగాలి 8 వచ్చింది. 8 అనగానే దీని అధిపతి వచ్చి శనీశ్వరుడు, బాగా హార్డ్ నెంబర్, ఇబ్బంది పెడుతుంది.
ప్రాబ్లం అయిద్ది, కంపల్సరీ యాక్సిడెంట్ అవుతుంది. సో ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి మామూలుగా. ఏ నెంబర్ వెహికల్ నెంబర్ అయితే టోటల్గా మీకు 4వ నెంబర్ వచ్చిందో చాలామంది చనిపోతూ ఉంటారు 4వ నెంబర్లో. కొద్ది కాలం క్రితం TRS lady, young MLA lady చనిపోయింది, ఆమె కార్ నెంబర్ కూడా 4 వచ్చింది మనం టోటల్ వేసినప్పుడు. ఇట్లా ఎప్పుడైతే మీకు 4, 13, 22, 31 ఈ టోటల్ వచ్చి మీకు 4 కన్వర్ట్ అయింది అనుకోండి, అది మీకు చాలా డేంజర్. తర్వాత 8, 17, 26 ఇవి కూడా చాలా డేంజర్ మీకు వెహికల్ నెంబర్స్. సో దీంట్లో మీకు చాలా ప్రాబ్లం కావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి నెంబర్లు వచ్చి మనోళ్ళు భయపడుతున్నప్పుడు కొంచెం ధైర్యం కోసం, ఆ వెహికల్ని సేవ్ చేయటం కోసం మనం సూచించేదే ఈ 41 అనే స్టిక్కర్. దీనికి మనకు 41 స్టిక్కర్ యొక్క ప్రామాణికం ఏంటంటే, సో దాన్ని టోటల్ చేస్తే బుధుడు 5 వస్తుంది, రాహు ఉంటాడు, తర్వాత సూర్యుడు ఉంటాడు, కలిస్తే వచ్చే నెంబర్ 5వ నెంబర్, బుధుడి నెంబర్, బిజినెస్ నెంబర్. వెహికల్ అనగా కామన్గా ఎవరు షోకుకు వాడేటోళ్ళు ఎవరు ఉండరు. దాని మీద ఏదో ఒక బిజినెస్ కన్వర్షను, లేదంటే ఏదో వ్యాపారం చేస్తానుకో, లేదంటే ఆఫీస్కి వెళ్తానుకో, లేదా కలిసి ఫ్యామిలీతో వెళ్తానుకో, దీనికోసమే వాడుతూ అంటారు, మంచి కార్యక్రమం కోసమే వాడుతూ అంటారు. కాబట్టి ఆ కార్యక్రమం దిగ్విజయం కావటం కోసం ఎలాంటి ఆటంకాలు రాకుండా, ఎలాంటి విఘ్నాలు తగలకుండా అది పర్ఫెక్ట్గా కంప్లీట్ కావటం కోసం ఈ 41 అనేది చాలా సపోర్ట్ చేస్తుంది. ఒరిజినల్గా మనోళ్ళు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెహికల్ ఉంది, అది మిస్ అయింది, మామూలుగా పోలీస్ స్టేషన్లో మిస్ అయింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి మనం.
వెహికల్ మిస్ అయింది. అవును.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినప్పుడు ఈ లాస్ట్ 4 నెంబర్లు రాసేస్తే మన వెహికల్ డీటెయిల్స్ వచ్చేస్తాయా గూగుల్లో?
అవును
రావు కదా. వెహికల్ నెంబర్ మొత్తం రాయాలి కదా.
అవునవును,
ఈ వెహికల్ నెంబర్ మొత్తం రాయాలి. TS 08 FC 9999 అనే వెహికల్ మిస్ అయింది, మనం కంప్లైంట్ చేస్తానికి వెళ్ళాం స్టేషన్కి. అప్పుడు ఏం చేస్తాం మనం? ఆ ఆఫీషియల్ ఏం చేస్తాడు? ఆ ఆఫీషియల్ వెహికల్ నెంబర్ చెప్పంటాడు. వెహికల్ నెంబర్ 9999, కొన్ని కోట్ల నెంబర్లు ఉంటాయి 9999, అవును కదా.
మొత్తం వెహికల్ నెంబర్
ఒక 9999 కొడితే పేరు రాదు కానీ ఇది ఆ డిస్ప్లేని అసలు ఎర్రే అవుతుంది, తీసుకొనే తీసుకోదు సిస్టమ్ ఆన్లైన్లో. అప్పుడు ఏం చేయాలి?
లెటర్స్తో సహా రాయాలి.
వెహికల్ నెంబర్ మొత్తం రాయాలి. రాసినప్పుడు అప్పుడు దాని డిస్ప్లే వస్తుంది, దాని ఇంజిన్ నెంబర్, చాయిస్ నెంబర్ ఇవన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. సో
అంటే ఫర్ ఎగ్జాంపుల్ గురుగారు, ఎలాంటి పాజిటివ్ నెంబర్స్ ఉంటే మంచి జరుగుతుంది వెహికల్ మీద?
ఎస్, దానికి మనకి లక్కీ నెంబర్ రిలేటెడ్ మేడం, పలానా నెంబర్ పాజిటివ్ అని మనం చెప్పలేము. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1/10/1928లో జన్మించారు, మీరు 1 సిరీస్ అంటారు మిమ్మల్ని.
అవును.
మీ లక్కీ నెంబర్లు వచ్చేసి 3, 4, 5. సో 3, 4 కూడా కొంచెం మనం హోల్డ్ చేసేస్తాం, రైట్. మంచి వైబ్రేటెడ్ నెంబర్ వచ్చి మనకు 5వ నెంబర్. 5వ నెంబర్ మీ లక్కీ, ఏకైక లక్కీ నెంబర్ 1/10/1928లో జన్మించిన వాళ్ళకి 5వ నెంబర్. అప్పుడు మీరు ఏం చేయాలి? మీ వెహికల్ నెంబర్ మొత్తం టోటల్ చేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 5 రావాలి. అది మీ వెహికల్ నెంబర్, అది మీ lucky number.
Okay okay.
Okay, so మనం లక్కీ నెంబర్ తీసుకున్న ప్రాసెస్లో ఏం చేస్తామంటే దాదాపు ఒక 500-600 ఎవ్రీడే రిలీజ్ అవుతా ఉంటాయి ఆర్టీఏలో, ప్రతి ఆర్టీఏలో రిలీజ్ అవుతూ ఉంటాయి. అందులో నుంచి మనం ఎవరైతే మనకు అప్రోచ్ అయ్యారో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వాళ్ళ లక్కీ నెంబర్ని చూజ్ చేస్తాం మనం అక్కడ ఉన్న నెంబర్లతో కలిపి. అప్పుడు చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది.
అలా కాకుండా పాత వెహికల్ ఉంది, వాడక తప్పట్లేదు, లేదా ధైర్యం కావాలి, ఎందుకంటే ఇవాళ రేపు రష్ బాగుంది, ప్రయాణాలల్లో కొన్ని అతివేగంగా వచ్చే వాళ్ళు ఉంటారు, రాంగ్ రూట్లో వచ్చే వాళ్ళు ఉంటారు, కావాలని రాకుండా ప్రమాదం అంటే అనుకోకుండా జరిగేది, సడన్గా జరుగుతూ ఉంటుంది. దాన్ని కేరింగ్ తీసుకోవాలి ఎలా అన్నప్పుడు మనం ఈ 41 స్టిక్కర్ని మనం బాగా రికమెండ్ చేస్తున్నాం. ఎలా అంటే ఎల్లో కలర్ బార్డర్లో మీరు 6 ఇంచెస్ ఇంటర్నల్ 6 సెంటీమీటర్లు ఉండాలి. దాని మీద మీరు 41 అనేది గ్రీన్ కలర్లో వేసుకోవాలి. వేసుకొని మీరు వెహికల్ టూ వీలర్ అయితే మీరు ఎదురుగా డూమ్ మీద వేసుకున్నారనుకోండి, అభయహస్తం టైప్లో, రైట్, ఆంజనేయ స్వామి మీకు అభయహస్తం ఇస్తున్నట్టు అలా ఉండిపోతుంది. ఏదన్నా మీకు ఎవరైనా వచ్చి మిమ్మల్ని టచ్ చేయాలన్నా కుదరదు, మిమ్మల్ని తలగాలన్నా అది ఆపేస్తుంది ఆటోమేటిక్గా. దాని వైబ్రేషన్ అలా నీ వెహికల్కి దాని వైబ్రేషన్ వచ్చేస్తుంది. సో కారు ఉంది, మీకు డాష్ బోర్డ్లో బయటికి కనిపించేటట్టు వేసుకోండి, ఫినిష్. ఏది మీకు ఇబ్బంది రాకుండా ఏదైనా సడన్ అకస్మాత్తుగా ఏదైనా జరుగుతుంది, ఇది బ్యాలెన్స్ చేసేస్తుంది. ఇప్పుడు మీరు హైదరాబాద్ చూడండి, మన హైర్ బస్సులు ఉంటాయి కదా, ఆర్టీసీకి కిరాయికి బస్సులు పెట్టి ఉంటారు, చాలా బస్సుల మీద 41 నెంబర్ ఉంటుంది. అదే మీరు అలా చాలా మీకు చాలా దిక్కులు కనిపించింది కాబట్టి మీరు ఇప్పుడు అడుగుతున్నారు. సో ప్రతి ఒక్కరు అంటే మన వీడియోస్ ద్వారా, మా గురుగారి వీడియోస్ ద్వారా ఎప్పటి నుంచో దీన్ని సొసైటీలో మనం బూస్ట్ చేసాం కాబట్టి చాలామంది పాటిస్తున్నారు. శుభపరిమాణం. ఎందుకంటే
అంటే అది సేల్ చేస్తారా మీరు స్టిక్కర్?
ఏ స్టిక్కర్స్ మన దగ్గర ప్యాకేజ్ ఉంటుంది, మొత్తం 699 రూపాయలకి చాలా స్టిక్కర్లు ఉంటాయి.
ప్యాకేజ్ అంటే
ఒకటి వాస్తుని కంట్రోల్ చేస్తానికి
అది దేనికైనా పెట్టుకోవచ్చా గురుగారు? కేవలం బండికే కాకుండా?
41 అయితే బండికి ఒకటే పనిచేస్తుంది, బండికి ఒకటే పనిచేస్తుంది.
ఓన్లీ బండి వెహికల్కి మాత్రమే. ఓకే ఓకే.
మనం ఇచ్చే స్టిక్కర్లు 8 ఉంటాయి. 8 స్టిక్కర్లు ఏముంటాయంటే 19 నెంబర్ ఒకటి ఉంటుంది,
దేనికి యూజ్ అవుతుంది 19 నెంబర్?
అది మనకి గృహానికి సింహద్వారానికి వేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
Okay okay.
Okay, తర్వాత 15 నెంబర్ ఉంటుంది, బీరోకి వేసుకోవడానికి పనిచేస్తుంది, క్యాష్ కౌంటర్లో పెట్టుకోవడానికి, బీరోకి వేస్తానికి పనిచేస్తుంది, రైట్. తర్వాత 46 ఉంటుంది, మీకు ఏ అయినా మీ ఇంట్లో ఎలక్ట్రానిక్ డివైసెస్ ఏమున్నా కూడా, కంప్యూటరు, ల్యాప్టాపు, తర్వాత మొబైల్ ఫోను, ఫ్రిడ్జు, TV, AC, ఇలాంటి దేని మీదైనా కూడా దాన్ని పేస్ట్ చేసుకోవచ్చు. అది మీకు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే వైబ్రేషన్స్, అంటే మనకి పవర్ ఎక్కువైనప్పుడు కాలిపోతాండి కొన్ని ఎలక్ట్రానిక్ డివైసెస్, అప్పుడు దాన్ని కంట్రోల్ చేస్తానికి బాగా 46 అనేది బాగా పనిచేస్తుంది. అలా వేసుకోవటానికి మీకు ఒక 5-6 స్టిక్కర్లు కలిపి 8 నెంబర్లు ఇస్తాం మనం. మీకు చాలా వైబ్రేటెడ్గా పనిచేస్తే 699 రూపాయలు మాత్రమే అది ప్యాకేజ్ ఉంటుంది, మీకు ఇచ్చేస్తాం. కావాలంటే మీరు దాన్ని ఆర్డర్ కూడా ఇచ్చుకోవచ్చు, మేము ఎక్కడికైనా పంపిస్తాం.
తప్పకుండా గురుగారు.
సూపర్ నెంబర్ అది చాలా బాగుంటుంది. 41 అందరూ వాడచ్చు. ఎవరికి దీంతో మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్తో సంబంధం లేదు, లక్కీ నెంబర్తో సంబంధం లేదు, శత్రు నెంబర్తో సంబంధం లేదు. మీరు వెహికల్ మీద అతికిస్తున్నప్పుడు దాని వైబ్రేషన్ మిమ్మల్ని మంచిగా కాపాడుతుంది, ఉపయోగించుకోండి. సూపర్.
ఓకే గురుగారు, 41 నెంబర్ వెనకాల ఉన్న ప్రత్యేకత ఎంతో చక్కగా మా ప్రేక్షకుల కోసం, మా కోసం, మేము కూడా ఉపయోగించుకోవడానికి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Yes, thank you very much.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.